ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ వంతు సపోర్ట్ని మన ఛానల్కి ఇవ్వండి.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు రానున్నాయి, గ్రహాల ప్రభావం ఏ మేరకు ఉంటుందనే ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. జ్యోతిష్యం ప్రకారం వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. వీరికి కెరీర్ పరంగా ఉద్యోగులకు శుభ ఫలితాలు రానున్నాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 10వ స్థానంలో సంచారం చేయడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురుకావచ్చు. అయితే శని మీనంలోకి ప్రవేశించడం వల్ల ఈ రాశి వారికి అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్స్ లభించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు అనేక రంగాల్లో సానుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ ఏడాదిలో వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. గురువు అనుగ్రహంతో ఆర్థికపరమైన విషయాల్లో కష్టానికి తగిన ఫలితాలు రానున్నాయి. అంతేకాదు, గురుడు మిథునంలో ప్రవేశించిన తరువాత మీకు ఆకస్మిక లాభాలు పెరిగే అవకాశం ఉంది. అలాగే బుధుడు ప్రభావంతోనూ డబ్బు ఆదా చేస్తారు. మే నెల వరకు ఈ రాశి నుండి కేతువు 5వ స్థానంలో ఉంటాడు. ఈ కాలంలో మీకు ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కొన్ని అపార్థాలు కూడా సంభవించవచ్చు. అలాగే వీరికి గురుడి అనుగ్రహంతో మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. మీ ప్రేమ పెళ్లి వరకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గత ఏడాది కంటే ఈ ఏడాది ప్రేమికులకు మెరుగైన ఫలితాలనిచ్చే అవకాశం ఉంది. మీరు ప్రేమ వివాహాలు చేసుకునేందుకు పరిస్థితులు అనుకూలిస్తాయి. మరోవైపు కేతువు 4వ స్థానంలో, శనిదేవుడు 10వ స్థానం నుండి సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవు. అయితే మీరు ప్రేమ పట్ల అంకితభావంతో ఉండాలి. అలాగే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా మెరుగ్గా ఉంటుంది. ఈ కాలంలో మీరు శారీరక, మానసిక సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. మీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, ఈ కాలంలో కొన్ని రాజయోగాలు కూడా ఏర్పడతాయి. వీటి ప్రభావం మీరు ప్రత్యేక ప్రయోజనాలు పొందుతారు.
అలాగే 2025లో గురుడు మిథునంలోకి ప్రవేశించడంతో వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో గురుడి ప్రత్యేక అనుగ్రహం వల్ల అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీరు అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు పొందుతారు. అలాగే మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. అలాగే వ్యాపారపరంగా ఈ రాశి వారికి అన్ని రంగాలలోనూ సానుకూల వాతావరణం ఉంటుంది. కొత్త ఏడాది ప్రారంభం నుండి మార్చి వరకు శనిదేవుడు కర్మస్థానంలో ఉంటాడు. ఈ సమయంలో వృషభ రాశి వారికి మంచి ఫలితాలు వస్తాయి. మీ వ్యాపారం పుంజుకుంటుంది. మార్చి తరువాత శనిదేవుడు 10వ స్థానంలోకి మారడంతో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి. అలాగే మీరు మంచి లాభాలను పొందే అవకాశం కూడా ఉంది. అలాగే ఈ రాశి వారికి విద్యారంగంలో అనుకూలంగా ఉంటుంది. మే మాసం వరకు గురుడి ప్రభావంతో విద్యార్థులు బాగా రాణిస్తారు. అంతేకాదు, గురుడు ఈ రాశి నుండి రెండో స్థానంలోకి వెళ్ళడం ద్వారా సానుకూల శక్తి స్థాయిని మరింత పెంచుకోవచ్చు. విద్యాపరంగా మీ చుట్టూ ఉన్న వాతావరణం మంచి మెరుగ్గా ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తూ ఉంటారు.
ఈ కాలంలో మీరు పోటీ పరీక్షలలో మంచి ఫలితాలను సాధిస్తారు. ఈ 2025వ సంవత్సరం వృషభ రాశి వారు సూర్యభగవానుడిని ప్రార్థించడం వల్ల ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. మొత్తానికి 2025వ సంవత్సరం వృషభ రాశి వారికి అనుకూలంగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.